Medchal జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఆర్ఎల్ నగర్ ప్రాంతంలో ఈరోజు వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో happy group of company chairman T Kranthi Kumar మాట్లాడుతూ పర్యావరణం పరిరక్షించాలని, మనమందరం కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను దూరం పెట్టి మట్టి గణపతి ఉపయోగించడం వలన పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందని happy group of company chairman T Kranthi Kumar తెలియజేశారు. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. Happy group of company incharge Pittala Eedaiah మాట్లాడుతూ ప్రజలందరికీ మేలు కలిగేలా మేము ఈ మట్టి విగ్రహాల కార్యక్రమాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ మరియు అలాగే భారతదేశ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు పిట్టల ఈదయ్య. వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్లో అన్ని రకాల బ్రాండ్ కార్లు మా వద్ద ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోగలరని ప్రజలకు తెలియజేశారు. ప్రజలకు అనుగుణంగా తక్కువ ప్రైజులో మేము ఈ కార్ సెల్ఫ్ డ్రైవ్ కార్స్ను మేము అందుబాటులో పెట్టాము. మా యొక్క address R L Nagar, Rampally main road, Nagaram municipality ప్రాంతంలో మా యొక్క వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ cars అందుబాటులో ఉంది అని ఈ సందర్భంగా పిట్టల ఈదయ్య తెలిపారు. పర్యావరణం పరిరక్షించాలని happy group of company chairman T Kranthi Kumar, company incharge Pittala Eedaiah మరియు కంపెనీ స్టాఫ్ మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలో ఆర్ఎల్ నగర్ ప్రాంతంలో ఈరోజు వాయుపుత్ర సెల్ఫ్ డ్రైవ్ కార్స్ ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది.
कहना मेरा लौट के तुझको आना है, सुन ले कहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.